8వ తారీఖు ఇది ఆంధ్రప్రదేశ్ దగ్గర తీరం దాటుతుంది. అది ఎలా తీరం దాటుతుంది, ఏంటి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వచ్చే వీడియోలో చూడండి. 28న ఇది తీరం దాటుతుంది అనమాట. లైవ్లో చూడండి. అల్పపీడనం అనేది మొదలైపోయింది బంగాళాఖాతంలో. రేపు సోమవారం, మంగళవారం, బుధవారం 3 రోజులు భారీ వర్షాలు అనేవి రాష్ట్రం పైన ఉంటాయన్నమాట. ఇది కన్ఫామ్. ఇది మచిలీపట్నం దగ్గర తీరం దాటే అవకాశం అనేది ఉంది. 27, 28, 29 అనేది ఇది తీరం దాటుతుంది. ఈ మధ్యలో అనేది తీరం దాటుతుంది. 27వ తారీఖు నుంచి భారీ వర్షాలు ఉంటాయి. అక్టోబర్ 27వ తారీఖు నుంచి 30 తారీఖు మధ్యలో దీని ప్రభావం అనేది ఆంధ్రప్రదేశ్ మీద ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కి కోస్తా జిల్లాలలో ఇది తీరం దాటనంది. ఇది గుంటూరు, కృష్ణా లేదా పశ్చిమ గోదావరి ఆ ప్రాంతంలో ఇది తీరం దాటే అవకాశం అనేది ఉంది. చాలా తీరానికి దగ్గరగా చూడండి, మీకు 27వ తారీఖు అనేది తీరానికి దగ్గరగా చేరుకుంది. కానీ దీని ప్రభావంతో మాత్రం గాలులతో వీచిన వాన అనేది భారీ నుంచి భారీ వరకు వర్షాలు అనేవి పడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ అనేవి మీకు వస్తూనే ఉంటాయి. అంటే జెన్యున్ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఇది వాయుగుండంగానే ఉంది, ఇది తుఫాన్గా మారలేదు. చాలా వరకు తుఫాన్గా మారుతుంది, తుఫాన్గా మారుతుంది అని చెప్పి హెచ్చరికలు అనేవి మేము న్యూస్లు వింటున్నాం. కానీ ఇది వాయుగుండంగానే ఉండి వాయుగుండంగానే ఆంధ్రప్రదేశ్ని తాకుతుందన్నమాట. అంటే గుంటూరు జిల్లా నుంచి కృష్ణా జిల్లా మరియు ఆ పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో, కాకినాడ జిల్లా ఆ ప్రాంతంలో ఇది తీరం దాటే అవకాశం అనేది ఉంది. తీరం అనేది మీకు 27 నుంచి 28 మధ్యలో దాటేస్తుంది. అక్కడ నుంచి వర్షాలు అనేవి 29వ తారీఖు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఉంటాయి. స్పష్టంగా గుంటూరు మరియు విశాఖపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం అనేది కన్ఫామ్గా ఇక్కడే తీరం అనేది దాటుతుంది. ఇక్కడ ట్రాకింగ్లో అదే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే 27, 28, 29వ తారీఖు అనేది భారీ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్ మొత్తం అనేది, కోస్తాంధ్ర ప్రాంతం మొత్తం భారీ వర్షాలు మరియు ఈదురుగాలులతో వర్షాలు అనేవి కన్ఫామ్గా ఉంటాయన్నమాట. ఈ 27, 28, 29 ఈ 3 రోజులు అనేది భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఆంధ్రప్రదేశ్లో పడతాయి. ఇదే వాయుగుండం అనేది, ఆ అల్పపీడనం అనేది వాయుగుండంగా మారి తుఫాన్గా మారకుండానే వాయుగుండంగా తీరం దాటుతుంది. ఇది కన్ఫామ్ అయిపోయింది. దీని ప్రభావంతో రాగల కృష్ణా మరియు ఉభయ గోదావరిల మీద దీని ప్రభావం అనేది ఉంటుంది. దాంతోపాటు విశాఖపట్నం మీద కూడా దీని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అప్డేట్స్ అనేవి తుఫాను ఒకవేళ వాయుగుండం నుంచి తుఫానుగా మారినప్పుడు కూడా ఏమైనా అప్డేట్స్ వస్తే మేము వీడియో తీసుకొస్తాము. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసుకోండి.